ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ఎన్టీఆర్ జిల్లా ముప్పాల ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఆ ముప్పాల ప్రాంతంలోని ప్రభుత్వ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల తనిఖీకి వెళ్ళడం జరిగింది. అక్కడికి చంద్రబాబు నాయుడు గారు పోయిన వెంటనే అక్కడ ఉన్నటువంటి బాలికలందరూ గులాబీ పూలతో ఆయనకు స్వాగతం పలకడం జరిగింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఆ పిల్లలను చూసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొచ్చి ఉంటారు. ఎందుకంటే ఆ స్వాగతం పలికినటువంటి ఆ ఇద్దరు పిల్లలు కూడా చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి ఆ రంగుతో కూడినటువంటి యూనిఫామ్ ఆ పిల్లలు వేసుకోవడం జరిగింది. సరే, ఆయన కనపడినా కూడా ఒక్కొక్క పారి మాట్లాడే అవకాశం ఉండదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కదా. సరే, పిల్లలు సహజంగా స్వాగతం పలికిన తర్వాత అక్కడ తీసుకుపోయిన వెంటనే మొదటిగా ఆ పాఠశాలలో ఉన్నటువంటి ల్యాబ్లోకి పోవడం జరిగింది. అక్కడ పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ప్రాజెక్టు చేయడం, అక్కడ చంద్రబాబు నాయుడు గారు పోయిన వెంటనే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తూ, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది కూడా ఆంగ్ల భాషలో స్పష్టంగా వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు ఉండే విధానం ఎటువంటి భయము కానీ బెదురు లేకుండా మంచి అనుభవంతో ఉన్నటువంటి పిల్లల్లాగా బాగా చంద్రబాబు నాయుడు గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సరే, వాళ్ళందరూ ఆంగ్లంలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు మాత్రం తెలుగులోనే వాళ్ళను ప్రశ్నిస్తూ ముందుకు పోవడం జరిగింది. సరే, అది ఎందుకు ఏమన్నది పక్కన పెడితే, అక్కడ సహజంగా పిల్లలు ఆ ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఇంగ్లీష్ భాషలో మాట్లాడడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళతో ఇంగ్లీష్తో ఇంటరాక్ట్ అయింటే వాళ్ళు ఇంకా చెప్పాలనుకున్న విషయాన్ని డెప్త్గా స్పష్టంగా చాలా బాగా ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అలా మాట్లాడారో మనకు తెలియదు. మరి ఆయన ఇంగ్లీష్ మీద ఎందుకు, మరి ఆయనకేం ద్వేషం ఉండదులే, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు మొత్తం గ్లోబల్ అంతా కూడా ఎక్కడ ఉండాలన్నా కూడా ఇంగ్లీష్ అనేది ఖచ్చితంగా అవసరమే. అలానే తెలుగు భాష అక్కడ మాట్లాడే పిల్లలు తెలుగు భాష బ్రహ్మాండంగా వస్తుంది. చంద్రబాబు నాయుడుకి తెలుగు వచ్చు, అక్కడ ఉండే పిల్లలు తెలుగు వచ్చు, మనకు వచ్చు, అందరికీ తెలుగు వచ్చు, ఇబ్బంది ఏం లేదు. సరే, ఆ తర్వాత పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అక్కడికి పోవడం, ఆ పిల్లలు ఎక్కడైతే రాత్రిపూట పండుకుంటారో అక్కడ అన్ని బెడ్రూమ్లు పరిశీలించడం, చాలా బాగున్నాయి, నీట్ పెట్టుకుంటున్నారనడం, ఆ పిల్లల వ్యక్తిగత విషయాలు అడగడం, ఆ పిల్లలు కూడా మార్గం మధ్యంలో ఒక అమ్మాయి, సార్ మీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం అంటే, ఆయన నాకు ముఖ్యంగా నేను చదువుకునే రోజుల్లో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ అంటే ఇష్టం, అందుకే నేను ఎంఏ ఎకానమీ చేసినాను, తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన ఇట్లా మాట్లాడుతూనే ఇప్పుడున్నటువంటి కాలంలో మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ వైపు ఎక్కువ ఆలోచించాలి అంటూనే మీకు ఏం కావాలి వ్యక్తిగతంగా అంటే, వాళ్ళ పిల్లలు ఏదో ఒక ఆమె ఏదో సిఐడికి సంబంధించి, ఇంకొక ఆమె ఏదో ఎస్పీ అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కావాలి అనేది మా కల సార్ అనడం, సార్ ఆ విధంగానే మీరు ఒకవేళ ఏదైనా కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది చాలా ముఖ్యమైన వాస్తవం. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటి పరిజ్ఞానం ఖచ్చితంగా అవసరమే. రైట్. ఇంకా కొంచెం చంద్రబాబు నాయుడు ఇంకా పోవడం, పెద్ద రెసిడెన్షియల్ స్కూల్ అంటే చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ హాస్టల్, స్కూల్ అన్నీ ఉంటాయి కాబట్టి ఒకే కాంప్లెక్స్లో. తర్వాత అక్కడ పిల్లలకు సంబంధించిన కిచెన్ ఎక్కడైతే వాళ్ళు డైనింగ్ ఆహారం భుజిస్తారో ఆ ప్రాంతానికి పోవడం, అక్కడ కూర్చొని పక్కన ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టుకోవడం, అక్కడ ఉండేటువంటి ఒక కుక్కు పాలు తీసుకొస్తే వాళ్ళు పాలు తాగుతూ మీకు ఏమేమి పెడుతున్నారని ప్రశ్నించినప్పుడు వాళ్ళు రోజు ఒక మెన్యూ చెప్పడం జరిగింది. ఇదంతా ఖచ్చితంగా అమలు అవుతుందంటే పిల్లలు ఎటువంటి వాళ్ళ ముఖంలో ఎటువంటి అబద్ధం చెప్తున్నారని మనకు అనిపించలేదు. చాలా ఇంట్లో మన పిల్లల్ని ఏ విధంగా ప్రశ్నిస్తే సమాధానం చెప్తారో అలాంటి సమాధానాలు వాళ్ళ నుంచి రోజుకు ఒక రకమైనటువంటి ఆహారం పెడుతున్నారు అనడం, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ కూడా పెడుతున్నారంటే అవును సార్ బిర్యానీ కూడా పెడుతున్నారనడం, రోజు ఒక చిక్కి ఇస్తున్నారనడం, ఎగ్గు ఇస్తున్నారనడం, పాలు ఇస్తారనడం, ఇవన్నీ చెప్పడం జరిగింది. సహజంగా ఇవన్నీ కూడా ఇంతకుముందు అడపాదడపా ఉండిండొచ్చు, కానీ ఒక క్రమ పద్ధతిలో ఒక ప్రణాళిక ప్రకారం పిల్లల యొక్క పౌష్టికాహార లోపంతో బాధపడకూడదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా ఆయన సొంతంగా ఆయన చేతులారా ఆయన ఆలోచించి కూర్చొని అక్కడ ఉన్నటువంటి అధికారులతో రూపొందించినటువంటి మెన్యూని ఇప్పుడు కొనసాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇంకా వాళ్ళని అడుగుతూనే అటువైపు ఒక బోర్డు అక్కడ వాళ్ళు కూర్చున్న ప్రదేశంలో కనపడితే ఆ డైనింగ్లో ఏందమ్మా అది అని అడిగితే, సార్ అది మా మెన్యూకి సంబంధించిన బోర్డు అంటే ఆయన లేచిపోయి ఆ బోర్డును పరిశీలించడం, అంటే పిల్లలు చెప్పింది నిజమా కాదని ఆయన పరిశీలించడానికి అక్కడికి వెళితే ఆ బోర్డు కూడా డైలీ ఏ విధమైనటువంటి ఆహారం ఆ పిల్లలకు అందిస్తారో ఆ రకమైనటువంటి మెన్యూ ఉండడం జరిగింది. వాస్తవంగా ఇది ఒక అద్భుతమైనటువంటి ఆలోచన. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకు కేవలం విద్యను అందించడమే కాదు, ఆ విద్యను వాళ్ళు కరెక్ట్గా రిసీవ్ చేసుకోవాలంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి బాగుండాలి, శారీరకంగా బాగుండాలి. అలా బాగుండాలంటే అది కేవలం పౌష్టికాహారం ఉన్నప్పుడే సాధ్యమైందని ఆయన పెద్ద మనసుతో సొంత పిల్లల్లాగా ఆలోచించి ఆ రోజు తీసుకొచ్చినటువంటి ఒక ప్రణాళిక అది. అది రాష్ట్రం మొత్తం అమలవుతుంది, మనం చూసినాం. సరే, ఇంకా చంద్రబాబు నాయుడు స్కూల్ ప్రాంగణాన్ని పరిశీలించినప్పుడు కూడా సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో చాలా స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా నాడు నేడు కింద అప్పుడు శిథిలావేస్తున్న పాఠశాలలు లేదా కొద్ది పాడైపోయినటువంటి స్కూళ్ళు అన్నింటినీ కూడా నాడు నేడు అనేటువంటి ప్రోగ్రాంతో వాటన్నింటినీ బాగు చేయడం, కలర్ఫుల్గా కనపడే విధంగా కలర్లు వేయడం, వాతావరణం అనేది ఆహ్లాదకరంగా ఉండేటట్టు తయారు చేసిండు. సహజంగా కొన్ని ప్రభుత్వ పాఠశాలలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈవెన్ మన ప్రైవేట్ పాఠశాలలో కూడా అలాంటి వాతావరణం లేదు. అలాంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు ఇంటరాక్ట్ అవుతూ పిల్లలతో ఒకనొక సందర్భంలో అక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ ఎంత ఉంది, స్ట్రెంత్ ఉంటే ఎవరు ఎంతమంది ఉన్నారు అంటే ఆయన ఉద్దేశం ఏమో తెలియదు, ఏ కులం ఎంతమంది ఉండాలని అడిగితే వాళ్ళ పిల్లలు సరే, ఎస్సీలు ఇంతమంది, ఎస్టీలు ఇంతమంది, బీసీలు అని చెప్పడం. సరే, చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా ఆ కుల ప్రస్తావన తేకుండా ఉంటే బాగుండు. సరే, తెచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇది ప్రత్యేకంగా ఒక వర్గానికి సంబంధించినటువంటి స్కూలు రెసిడెన్షియల్ కదా, ఎవరైనా అక్రమ మార్గం ద్వారా రికమెండేషన్ ద్వారా ఏరే అగ్రవర్ణ పిల్లలు కూడా ఇక్కడ ఏమన్నా ఉన్నారా అనే ఉద్దేశంతో ఆయన అడిగి ఉండొచ్చు. కానీ పిల్లలు కదా, పిల్లల దగ్గర కుల ప్రస్తావన తేకుండా జనరల్గా ఏ స్కూల్ అయినా ఏ హాస్టల్ అయినా ఒక రికార్డు ఉంటుంది. ఆయన అక్కడ పోయి తనిఖీ చేసి పరిశీలించింటే ఇంకా బాగుండేది. సరే, ఆయన ఆలోచన ఎలా ఉందో ఓకే రైట్ వదిలేద్దాం. ఇది మొత్తం చంద్రబాబు నాయుడు గారు మొత్తం నిన్న పర్యటన అంతా ఆ స్కూల్లో తనిఖీల్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం, నీట్నెస్, ఆయన సొంతంగా ఆయన టాయిలెట్స్ పోయి పరిశీలించడం, డైనింగ్ పరిశీలించడం, స్కూల్ ఆవరణ పరిశీలించడం వాస్తవంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా తెచ్చినటువంటి వచ్చిన మార్పు అది. అప్పుడు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే ముఖ్యంగా ఆ రోజు విద్యా వ్యవస్థ అనేది ఈ సమాజానికి ముఖ్యమని, ప్రతి ఇంట్లో ఒక పిల్లవాడు చదువుకోవాలని, చదువు ద్వారా మాత్రమే ఆ కుటుంబం బాగుపడుతుందని బలంగా నమ్మినటువంటి వ్యక్తి. దానికోసమే ఎన్నో విప్లవాత్మక మార్పులు తెచ్చిండు. పిల్లోళ్ళందరికీ ఇంగ్లీష్ మీడియంలో విద్య కావచ్చు, ట్యాబులు కానీ, సిబిఎస్ సిలబస్ కానీ, ఐబీ నాలెడ్జ్ కానీ, ఇలా చాలా చాలా ఉన్నాయి. సరే, ఆ రోజు రాజకీయ కారణాలతో కొందరు ఇంగ్లీష్ను వ్యతిరేకించారు. ఇంగ్లీష్ అనేది ఎక్కడికైనా ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, మనం ఎక్కడికి పోవాలనేది అవసరము. ఈరోజు చాలామంది తెలివి ఉన్నా, నైపుణ్యం ఉన్నా ఆ ఆంగ్ల భాష మీద పట్టు లేకుండా ఎంతోమంది ఖాళీగా ఉండే వాళ్ళు ఉండరు, మనం చూస్తున్నాం. ఆ రోజు రాజకీయ కారణాలతో వ్యతిరేకించారు. అట్లనే వాళ్ళకేమో ఇంగ్లీష్ వద్దని కాదు, రాజకీయంతో వ్యతిరేకించాలి, వ్యతిరేకించారు, అయిపోయింది. ఇప్పుడేమో వాళ్ళు వచ్చినంత మాత్రం ఇంగ్లీష్ ఏం తీసేయలే, కొనసాగుతుంది, కొనసాగబోద్ది, భవిష్యత్తులో కూడా దాన్ని తీసే అవకాశం ఏం లేదు. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇక్కడ దాదాపుగా చంద్రబాబు నాయుడు పర్యటన మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారే అందరికీ గుర్తుకొచ్చిండ్రు. ఇవి చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తుకొచ్చిండ్రు. ఇంతకుముందు ఎప్పుడు లేదు ఆ పరిస్థితి. మనం చూసినాం. నేనే హాస్టల్లో చదువుకున్నాను 8th 9th 10th వరకు. అప్పుడు ఏముండేది హాస్టల్లో? సరే, మా వార్డెన్ సార్ చాలా మంచివాడు, పాపం ఆయన ఎక్కడున్నాడో తెలియదు, ఏదో చనిపోయిన అంటున్నారు. కానీ ఆ ఉన్న పరిస్థితులు బాగా పెట్టగలిగిండ్రు. కానీ అప్పుడు ఒక రెగ్యులారిటీ ఉండేది కాదు. ఏ రోజు ఏ ఫుడ్ పెడతారో మనం అక్కడ పోయి కూర్చుని తినేంత వరకు మనకు అర్థమయ్యేది కాదు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు కదా. దీన్ని ఇలానే కొనసాగిస్తూ ఇంకా ముందు ముందుకు తీసుకుపోతే మంచిగా ఉంటుంది. మంచి అనేది ఎప్పటికి ఉంటుందబ్బా. ప్రభుత్వాలు ఏముంది, ఇవాళ ఉంటుంది, రేపు పోద్ది. ఆ రోజు ఎలక్షన్స్ వచ్చినప్పుడు రకరకాల ఎవరు ఎక్కువ అబద్ధాలు చెప్పగలిగి, ఎవరు ఎక్కువ మోసాలు చేయగలిగితే వాళ్ళే గెలుచురు. అదే పెద్ద విషయం కాదు. గెలవడం ఓడమే కాదు, ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నామనేది ముఖ్యం కాదు, ఉన్నన్ని రోజులు ఏం చేయగలిగినామనేది ముఖ్యం. సహజంగా ఈ సమాజంలో మార్పు రావాలంటే ముఖ్యంగా మూడే మూడు వ్యవస్థలు బాగుపరచాలి ఎవరైనా. అది విద్య, వైద్యం, వ్యవసాయం. ఆ మూడు వ్యవస్థలు మూలం ఈ సమాజానికి. ఆ మూటల్లో బాగా మార్పులు వస్తే సమాజం ఆటోమేటిక్గా తనంతటా అదే బాగా బాగుపడిపోద్ది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ మూడు వ్యవస్థల్లో వ్యవసాయం గురించి కానీ, ఆరోగ్యం కానీ, విద్య కానీ ఎన్నెన్నో సంస్కరణలు తెచ్చిండ్రు. కానీ రాజకీయ కోసం చాలా విమర్శలు చేసిండ్రు. చేయడమే కాదు, అధికారంలోకి వచ్చినా ఈరోజు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి ఉన్న నారా లోకేష్ గారు మొన్న అంటున్నారు, ఆశ్చర్యం అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ నాశనం చేసిండ్రా? ఎందుకన్నా వద్దు, మాట్లాడొద్దు దయచేసి. మంచిని మంచిగానే తీసుకోండి. నువ్వు కూడా పోయిన ప్రభుత్వ పాఠశాల పోయినావు, అక్కడ చూసిన పరిస్థితులు, ఆ పిల్లల యొక్క యూనిఫామ్, అక్కడ కూర్చుంటున్నటువంటి బెంచీలు, ఆ స్కూల్లో ఆహ్లాదకరమైన వాతావరణం, అక్కడ వాడుతున్నటువంటి బోర్డులు, అక్కడ వాడుతున్న విద్య, ఒక రకంగా చెప్పాలంటే విద్యా వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైన మార్పు మొదలై కొనసాగుతూ ఉంది. దాన్ని దయచేసి ఆపాలని కానీ చెడిపోయాలని ప్రయత్నం చేయగాకండి. యాడ జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థ నాశనం చేసిండ్రు? అసలు విద్యా వ్యవస్థను ఎవరు నాశనం చేసిండ్రు స్వామి? మిమ్మల్ని అన్నా సార్ అంటే మీరు మాట వినరు. మీరు మీ తండ్రి గారు ఈ రాష్ట్రంలో మీ పార్టీకి మీ వర్గానికి సంబంధించిన వ్యక్తులు బాగుండాలని నారాయణ, చైతన్య, భాష్యం, విజ్ఞానం అనేటువంటి కార్పొరేట్ స్కూళ్ళకు తోడ్పడాలి, వాటి బాగుపడాలని ప్రభుత్వ స్కూళ్ళను పట్టించుకోకుండా వదిలేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంత మార్పులు తెస్తే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ నాశనం చేసిందా? వద్దు వద్దు. మంచి అనేది ఎప్పటికి ఉంటుంది. గెలవడం ఓడడం సహజం. కానీ మీరు గెలిచినంత మాత్రాన మంచి చెడు అయిపోదు. ఈరోజు మీ తండ్రి గారు అంత అనుభవం ఉన్నా ఆ స్కూల్లో దాదాపు ఒక అర్ధ గంట, దాదాపు ఒక ముక్కాలు గంట సేపు పర్యటించిండ్రు. ఎక్కడైనా విమర్శించగలిగిండా? ఈ లోటుపాట్లు ఉండే విమర్శించగలిగిండా? అక్కడ పిల్లలు అడిగిన ప్రతి ప్రశ్నకు పిల్లలు ఎస్, అవును అనేటువంటి సమాధానం వచ్చింది. ఇటువైపున మీ తండ్రి గారు రాష్ట్ర సీఎం కూడా ఏం మాట్లాడలేకపోయింది. ఓకే, రైట్, మంచిదే, విమర్శించాలని ఎవరు కోరుకోవట్లేదు. మంచిని మంచి అనాలి. రాజకీయం అంటారా, ఎలక్షన్ రోజు ఎవరు చేత అయితే అబద్ధాలు ఆడడం, మోసాలు చేయడం, మనీ పెట్టడం, మజిల్ ఉపయోగించడం, రకరకాలు ఉన్నాయి. అవి వచ్చినప్పుడు చూసుకుందాం లేండి. ఈ మధ్య ఎక్కడో ఒక బోర్డు చూసిన పెద్దది రావులపాలెం ఎక్కడో రాసిండ్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, మంచి చేశాం మళ్ళీ వస్తాం. వాస్తవమే, మంచి చేస్తే ఆ మంచి ఎప్పుడు స్థిరకాలం ఉండిపోద్ది. ఈ విధంగా అందరూ ఫాలో కాండి, రాజకీయాలు మంచిది. ఓకే రైట్ డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబర్సు, మన వ్యూవర్సు, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు వాళ్ళందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని, ఈ పరిపాలన కూడా బాగుండి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే అంతకంటే సంతోషం మనది ఇంకొకటి ఉండదు. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి. కొన్ని విషయాలు కొన్ని మందికి తెలియాలి. చాలామంది బిజీ లైఫ్లో పడి పాపం ఏదో ఎలక్షన్ టైంలో మాత్రమే వాడు చెప్పింది ఏడు చెప్పింది నమ్ముతున్నారు. అలా కాదు, 5 సంవత్సరాల పాఠం గతంలో ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఎవరు వచ్చి ఏం జరుగుతుంది అనేటువంటి దాని మీద వాళ్ళకి ఆలోచన రావాలంటే కొన్ని అప్పుడప్పుడు ఇలాంటివి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలి. ఆ ప్రయత్నంలో మీరు సఫలీకృతులు కాగలరని నా నమ్మకం.